గత 10 సంవత్సరాల్లో పాతబస్తీలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి రాబోయే ఎన్నికల్లో హైదరాబాద్ పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే విధంగా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కంకణబద్దులు కావాలని పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. హైదరాబాద్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మలక్పేట, యాకుత్పుర నియోజకవర్గాలకు చెందిన యాదవ్ సంఘ నేతలు, ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ బీసీలకు, ముఖ్యంగా యాదవులకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అభినందనీయమని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టీఆర్ఎస్ పార్టీ చేసిన కృషిని ఆయన వివరించారు. తనను గెలిపించేందుకు యాదవ్ నాయకులు సమిష్టిగా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
చాలా పెద్దది. దీంట్లో ఫస్ట్ టైం మన యాదవ్ సీట్ ఇచ్చినారు కాబట్టి ఈ నాలుగు డివిజన్లే కాకుండా ఈ నాలుగు డివిజన్లే ప్రత్యేకంగా మనం ప్రతి మన ఇంట్లో
ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు, యాదవ్ బంధుమిత్రులకు అందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని డివిజన్ అధ్యక్షులు, సైదాబాద్ కార్యవర్గ సభ్యులు.
కాదు, రాజకీయం అంటే విల్ ఉండాలి, పొలిటికల్ will ఉండాలి, పొలిటికల్ ఆస్పిరేషన్ ఉండాలి. అసలు రాజకీయమే చదువులు తెలివి అనుకుంటే అంటే ముఖ్యమంత్రి గారు, వెంకటస్వామి కేంద్ర మంత్రి గారు, పి జనార్దన్ రెడ్డి రాష్ట్ర మంత్రి గారు. ఈ ప్రజలలో ఎట్లా పోవాలి, వీళ్ళకి ఎట్లా సేవ చేయాలి, నేను ఎట్లా మంచి అనిపించుకోవాలి, నన్ను ఎట్లా వీళ్ళు ఎప్పుడు నా పేరు పలకాలి అన్న తపన గొప్పది. నా జాతికి ఏం చేయాలి, నా మనుషులకి ఏం చేయాలి, నా కాన్స్టిట్యూన్సీకి ఏం చేయాలి, నా ప్రజలకు ఏం చేయాలి, ఇవి ఆస్పిరేషన్. ఈ కసి ఉంటే లీడర్ అవుతాడు. కానీ ఓ నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు, నువ్వు తెలుగులో, నువ్వు ఎన్నెన్నో పదాలు ఎక్కడికెక్కడికైనా తీసి తిప్పి మాట్లాడంటే నువ్వు ఏం చెప్తున్నావు అంటే నీకు చాలా గొప్ప మనిషి అని, నాకు తెలివి ఉంది, నాకు నాలెడ్జ్ ఉందని చూపెట్టుకోవడమే తప్పితే అది నడవదు. అది ప్రజా జీవితంలో మనుషులను అతుక్కోవాలి.
ఎందుకంటే దేశ చరిత్ర చూసుకుంటే యాదవులు పరిపాలించినటువంటి రాజులు మనం. శ్రీకృష్ణ భగవంతుడు కానివ్వండి, బలరాముడు కానివ్వండి, మనము యాదవ వంశం.
కూడా పెద్ద ఆర్థికంగా బలంగా పుష్టిగా ఉన్న వాళ్ళు కాదు, కానీ ఎవరైతే ఉన్నారో చూడండి, వాళ్ళ ముంగట మీరు చాలా గొప్పలు. ఎందుకనంటే ఏం చేద్దాం అంత అదే ఉంటుంది కథ.
హైదరాబాద్ అధ్యక్షులు మధుసూదన్ యాదవ్ గారు శాలువతో సన్మానం చేయవలసిందిగా. ఏ అన్న నువ్వు? జై యాదవ్.
అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ సైదాబాద్ కార్యవర్గం మరి ఇవాళ నాకు ఘనంగా సత్కరించింది, వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ పాత నగరాన్ని అభివృద్ధి చేసిన పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది బీఆర్ఎస్ పార్టీ. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది, షాదీ ముబారక్ ఇవ్వడం జరిగింది, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా రైతు బంధు ఇవ్వడం జరిగింది, దళిత బంధు ఇవ్వడం జరిగింది. ఇన్ని సంక్షేమాలు, విప్లవాత్మకమైనటువంటి సంక్షేమాలు కేసీఆర్ గారి మది నుంచి వచ్చి ఇవాళ ప్రజాక్షేత్రంలో ఎంతోమందికి అందిన దాఖలాలు చూస్తున్నాం, లబ్ధి పొందిన దాఖలాలు చూస్తున్నాం, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని అభివృద్ధి చేసుకునే దాఖలాలు చూస్తూ ఉన్నాం. ఇది చాలా ప్రజాస్వామ్యంలో ఇలాంటి పాలన అనేది చాలా గొప్పది. ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్తే అదే అంటున్నారు, కేసీఆర్ గారు మేము మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు అనుకున్నాము, ఎందుకు కాలేదు సార్ అని అంటా ఉన్నారు, మాకు ఇంత చేసిర్రు ఎందుకు కాలేదు అని అంటా ఉన్నారు. ఇక ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఈ 6 గ్యారంటీలు ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ మరి ఇవాళ ఏ గ్యారంటీ లేకుండా అన్నిటికీ కండిషన్ అప్లై అన్నట్టుగా ఇవాళ చేస్తూ ఉంది. నేను ఈ పాత నగరంలో మా బడుగులు బలహీనుల సంఖ్య ఎక్కువ, వీరి ఐక్యత, వీరి సంఘటితంతో నేను తప్పకుండా ఈ యొక్క హైదరాబాద్ పార్లమెంట్ స్థానానికి నా యొక్క గెలుపు ఉంటుందని, చాలా చరిత్రాత్మకమైనటువంటి గెలుపు ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ నాకు ప్రతి అడుగడుగుకు ప్రజా అభిమానం పెరుగుతూ ఉంది, ప్రజలు హర్షిస్తూ ఉన్నారు, ప్రజలు నాతోని జత కలుస్తూ ఉన్నారు, నాకు అండనిస్తూ ఉన్నారు, ధైర్యం ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా నేను ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి గోల్కొండ కీలాలో ఇలా బీఆర్ఎస్ బాగా ఎగరవేస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే మతతత్వ రాజకీయాలు ఏదైతే చేస్తూ ఉన్నారో ఈ బీజేపీ పార్టీని ప్రజలందరికీ వాళ్ళని ఎండగడుతూ ప్రజలకు చైతన్యపరిచే విధంగా నా ఉనికి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రధానంగా మీకు పోటీ ఎవరు? పోటీ ఎవరు?
ప్రధాన పోటీ నాకు ఉన్నది ఎంఐఎంతోని. ఎందుకనంటే వారు 4 సార్లు గెలిచారు కాబట్టి ఇప్పుడు పోటీ ప్రజా అభిమానం, తనకు 4 సార్లు వాళ్ళు ఎంపీ అయింది కాబట్టి ప్రజాక్షేత్రంలో తన బలం ఉంది కాబట్టి తన బలంతో తన బలాన్ని ఢీకొనడానికే నేనున్నా, నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎంఐఎం పార్టీ అభివృద్ధి చేయలేదు, నాకు కనుక ఓటేస్తే ఖచ్చితంగా ఈ పాత నగరంలో నేను అభివృద్ధి చేసి చూపెడతా. మా పార్టీ గతంలో చేసి చూపించింది. ఇప్పుడు మేము ఏదైతే ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నామో మాకు కనుక బలం ఇస్తే ఈ ప్రతిపక్ష హోదాన్ని మరింత బలంగా చేసి ప్రజలకు మేలు చేసే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. ఈ పాత నగరాన్ని మేము ఒక మంచి, ఒక సుందర నగరంగా తీర్చిదిద్దే అవకాశం, ఆలోచన మాకుంది. ఆ రకంగా మాకు మద్దతు తెలుపమని ఇలా ప్రజలను కోరుతా ఉన్నాం.
సైదాబాద్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి, భారత రాష్ట్ర సమితి బలపరిచిన అభ్యర్థి కేసీఆర్ గారు మనకు గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారిని మన ముందుకు తీసుకొచ్చినారు. యాదవ్ కులస్తులైనటువంటి మేము హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యాదవ్ సోదరుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రెండు చేతులు జోడించి మన అభ్యర్థికి హైదరాబాద్ పరిధిలో మొట్టమొదటిసారి మనకు అవకాశం కల్పించిన పార్టీ, ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు హైదరాబాద్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్క అసెంబ్లీలో కూడా ఇప్పటివరకు ఏ పార్టీ కూడా అవకాశం కల్పించలేదు. కనుక మొట్టమొదటిసారి హైదరాబాద్కు ఒక యాదవ్ని బలపరిచినటువంటి అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారిని ఏదైతే రేపు ఎన్నికలు జరుగుతున్నాయో వారికి మన హైదరాబాద్లో ఉన్నటువంటి యాదవ్లు దాదాపు ఉమ్మడి ఏదైతే పార్లమెంట్ ఉన్నాయో సికింద్రాబాద్ హైదరాబాద్లో దాదాపు 2 పార్లమెంట్లో 10 లక్షల జనాభా ఉన్నటువంటి మనము హైదరాబాద్ పార్లమెంట్లోనే దాదాపు 4 లక్షల మంది యాదవ్ ఓటర్లు ఉన్నాము. మనమంతా సంఘటితమై చైతన్యమై మనము మన బిడ్డ అయినటువంటి యాదవ్ బిడ్డని మనం గెలిపించుకుంటే ఈ యొక్క హైదరాబాద్లో చరిత్రాత్మకమైన విజయం దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్క యాదవ్ సోదరుడు పార్టీలు పక్కకు పెట్టి యాదవ్ అభ్యర్థిని బలపరచాలని నేను అఖిల భారత యాదవ్ మహాసభ అధ్యక్షుడిగా నేను ఈ యొక్క పిలుపునిస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ విచ్చేసినటువంటి మా యాదవ సోదరులు సైదాబాద్ యాదవ సంఘం కార్యవర్గం బలపరుస్తూ తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా, కన్వీనర్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అఖిల భారత యాదవ మహాసభ చంద్రాయణగుట్ట, బహదూర్పుర, చార్మినార్, యాకత్పుర, మలక్పేట్, గోషామహల్, ఈ యొక్క కార్వాన్ ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఇక్కడికి వచ్చి వారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. రేపు మా కార్యాచరణ మేము ప్రారంభిస్తాము. ప్రతి ఇంటింటికి పోయి మా యాదవ్ అభ్యర్థికి ఓటు వేయాలని మా యాదవ్ కులస్తులతో పాటు ఇతర కులస్తులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలైన వర్గాలు అన్ని మతాల దగ్గరికి వెళ్ళి, కులస్తుల దగ్గరికి వెళ్ళి మేము గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారిని ఓటు వేయాలని మేము ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తాము. వారిని తిరుగులేని మెజార్టీతో గెలిపించి మా యాదవుల సత్తా ఏందో కేసీఆర్ గారికి మేము కానుకగా ఈ యొక్క హైదరాబాద్ పార్లమెంటుని ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జై యాదవ్.